Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి మెంతాకు పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూడండి. చాలా బాగుంటుంది. చపాతీలో కానివ్వండి, లేదంటే అన్నంలో కానివ్వండి, చాలా ఇష్టంగా తినేయొచ్చు. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి ఒక టీ గ్లాస్ నిండుగా కందిపప్పును పోసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఈ కందిపప్పునంతా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఇందులో ఉండే వాటర్ అంతా వంపేసుకొని మళ్ళీ ఈ కందిపప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఈ పప్పునంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ కందిపప్పుని కనీసం 20 నిమిషాల పాటైనా నాననివ్వాలండి. అప్పుడే పప్పు మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ కందిపప్పు అంతా కాస్త నానిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను వేసుకొని 2 రెమ్మల చింతపండును వేసుకున్న తర్వాత కొంచెం పసుపును వేసుకొని రుచికి సరిపడా కల్లుప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మెంతాకును వేసుకోవాలి. నేను 5 కట్టల వరకు మెంతాకును తీసుకున్నానండి. ఈ ఆకులనంతా శుభ్రంగా కడిగిన తర్వాత కొంచెం ఆరబెట్టేశానండి. అయితే మీకు ఒక విషయం చెప్పాలి, మెంతాకుని అప్పటికప్పుడు కడిగి పప్పు చేసే కంటే ఆకుని ఇలా కొంచెం ఆరబెట్టిన తర్వాత మెంతాకు పప్పు చేస్తే చాలా రుచిగా ఉందని అనిపించిందండి. ఇప్పుడు మనం తీసుకున్న మెంతాకునంతా పప్పులోకి వేసేసుకొని కొంచెంగా వాటర్ చల్లుకోండి. నాకైతే అలా అనిపించిందండి. మా పిల్లలు ఇద్దరు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మరి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4 లేదా 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కుక్కర్ మీద ఉండే ఆవిరంతా పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ మూత తీసేసుకోవాలి. చూడండి, పప్పు బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మ్యాషర్ సహాయంతో ఈ పప్పునంతా మెత్తగా మెదుపుకోవాలి. లేదంటే కొంచెం పప్పులు పప్పులుగా ఉండే విధంగా అయినా మెదుపుకోవచ్చండి, మన ఇష్టం అన్నమాట. ఇప్పుడు ఈ మెంతాకు పప్పునంతా గిన్నెలోకి పోసేస్తున్నానండి. తాలింపు పెట్టుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 గంటల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని చిట్టుపట్లాడిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకుని, ఎండుమిర్చిని తుంచి వేసుకొని ఈ మినపప్పు అంతా కాస్త దోరగా వేగే వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ తాలింపునంతా మెంతాకు పప్పులోనికి వేసుకొని తాలింపు అంతా ఇందులోకి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతే అండి, మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి మెంతాకు పప్పు రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నంలో కానివ్వండి, చపాతీలో కానివ్వండి, సూపర్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.